గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు నేను ఉయ్యూరులో అంగన్వాడీ ప్రీ ప్రైమరీ స్కూల్లో ఉన్నాను. ఈ స్కూల్ ఒకసారి మీరు గమనించండి. అంగన్వాడీ టీచర్స్ కానీ ఎవరైనా సరే ఎంత నీట్గా ఉందో, ఎంత నీట్గా టీచర్స్ మెయింటైన్ చేస్తున్నారు స్కూలు. ఆ పెయింటింగ్స్ కానీ అవన్నీ చాలా బాగున్నాయి. ఒకసారి చూద్దాం మనం, లోపలికి వెళ్ళి మొత్తం చూద్దాము. చాలా చాలా బాగుంది. అంగన్వాడీ చూడండి, తోట ఎంత బాగా వేశారో. గ్రీనరీ బాగుంది. కరివేపాకు చెట్టు, కూరగాయలు, టమాటా చెట్లు, ఇది సన్నజాజి చెట్టు, సన్నజాజి చెట్టు ఇది. టమాటా మొక్కలు, బంతి పూలు, ఇవి బంతిపూల చెట్టు, మిరప చెట్లు, పూల చెట్లు, వంకాయ చెట్టు, ఇది పెద్ద చెట్టు. వంకాయ చూడండి ఎంత పొడవు ఉందో, సొరకాయ లాగుంది. అది చిక్కుడు చెట్టు, అమ్మోలు ఉండేది చిక్కుడు చెట్టు. పెద్ద కాయలు, పొడవు కాయలు, వంకాయ. ఇది టమాటా చెట్టు, తులసి చెట్టు, తెల్ల తులసి. తులసి ఆకు చూడండి, తులసి ఆకు చాలా పెద్ద ఆకు అయింది. గోంగూర, తమలపాకు చెట్టు, టమాటా చెట్లు, గోంగూర చెట్లు, దొండ, గోంగూర చెట్లు. స్కూల్ చూడండి ఎంత నీట్గా ఉందో. చూడండి. మీ స్కూల్ చాలా బాగుంది చూడండి. లెటర్స్ అవన్నీ నీట్గా గోడ మీద పెయింటింగ్స్ అయింది, చాలా బాగుంది స్కూల్.
Very good. ఇప్పుడే వస్తున్నారు, ఇంకా స్టార్ట్ అయింది, ఇప్పుడే పిల్లలు వస్తూ ఉన్నారు. ఉయ్యూరు అంగన్వాడీ స్కూలు చాలా చాలా బాగుంది. గేట్ ఎంట్రన్స్ చూడండి. ఇది శిలాఫలకం. ఇది రోడ్డుది అనుకుంటా. ఇది రోడ్డుకు సంబంధించింది స్కూలు. గేట్ తీసుకొని వెళ్దాం లోపలికి. చూడండి, ఎంట్రన్స్లోనే గోంగూర చెట్లు. ఇది చుక్కకూర, చుక్కకూర, టమాటాలు, గోంగూర, తమలపాకు చెట్టు. గోడకు చూడండి ఎంత బాగా వేస్తున్నారు పెయింటింగ్. బంతి పూల చెట్లు, ఇవి బంతి చెట్లు. అది తులసి చెట్టు, తెల్ల తులసి. చూడండి గ్రీనరీ గడ్డి చూడండి బాగా. కరివేపాకు చెట్టు, అవి పూలు. అది చిక్కుడు చెట్టు, ఆ మూల ఉండేది చిక్కుడు చెట్టు, చిక్కుడు చెట్టు, చిక్కుడు పందిటి చిక్కుడు అది. ఇది వంకాయ చెట్టు, పెద్ద చెట్టు అయింది. వంకాయలు చూడండి ఎంత పొడవు ఉన్నాయో, సొరకాయలాగా ఎంత పొడవు వచ్చిందో చూడండి వంకాయ. వం ఆ వంకాయ చూడండి ఎంత పొడవు ఉందో చూడండి. వంకాయ చాలా పొడవుంది. సొరకాయలాగా కాస్తున్నాయి ఇవి. ఎరువు బాగుంది. బొమ్మలు గోడకి, గోడకి స్కూలు. ఇది తులసి, తెల్ల తులసి. ఇది ఆకులు చూడండి, పెద్ద పెద్ద ఆకులు, తులసి ఆకులు పెద్ద పెద్దవి. ఆకులు చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో తులసి ఆకులు. నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. చూద్దాం, స్కూల్ లోపలికి వెళ్దాము. చూడండి ఎంత నీట్గా ఉందో.
చూడండి వాళ్ళకి స్కూల్ నీట్గా ఉంది. స్కూల్ బ్యాగ్స్ ఇక్కడ చూడండి, డస్ట్ బిన్, ఇది డస్ట్ బిన్ నీట్గా పెట్టి పెట్టుకున్నారు. చెప్పుల స్టాండ్ చూడండి, పిల్లలకి ఎంత జాగ్రత్తగా పెట్టున్నారు. ఇక్కడ టీచర్స్ని మెచ్చుకోవచ్చు. ఐసిడిఎస్ సేవలు, అనుబంధ పోషకాహారం, పూర్వ ప్రాథమిక విద్య, పోషణ మరియు ఆరోగ్య విద్యలు, రిఫరల్ సేవలు, ఆరోగ్య పరీక్షలు, వ్యాధి నిరోధక టీకాలు. స్ట్రీట్ టు స్కూల్ అంట. ఎంటర్ అవుదాం క్లాస్ రూమ్లోకి. చూడండి స్కూల్ టేబుల్ ఎంత నీట్గా ఉందో చూడండి. బోర్డు, కంకిపాడు ప్రాజెక్ట్ అంట, ఉయ్యూరు సెక్టర్, నెహ్రూ
Sit right. Sit right. Devansh, sit right. Sit right. Sit right.
మీరు పిల్లలు చూడండి ఎంత చక్కగా కూర్చున్నారు. Hi
Hi చెప్పండి.
hi, very good very good very good, super super. మీరు ఏమేమి నేర్చుకున్నారు? మీరు
ఏబిసిడీలు.
ఏబిసిడీలు వచ్చా మీకు?
జనవరి, ఫిబ్రవరి,
ఓహో, నెలల పేర్లు కూడా వచ్చా?
Sunday, Monday,
వారాలు, వెరీ గుడ్. ఇంకా మీకేమొచ్చు?
వీకెండ్స్.
వీకెండ్సా? Very good very good. ఆటలు ఆడుతున్నారా మీరు? ఆడుకుంటున్నారా ఆటలు? ఓకే, పాటలు పాటలు కూడా పాడుతున్నారా?
ఆడుకుంటాం.
ఏం పాటలు వచ్చు మీకు? ఒక పాట చెప్ప, ఒక పాట పాడతారా?
సీతాఫలం చెప్పు.
Very good. Very good. Claps కొట్టండి, అందరు కొట్టండి, క్లాప్స్ కొట్టండి. Very good very good very good very
అర్మినా, Sunday Monday बोले बेटे. సండే మండే बोले. उठे उठे, उठको खड़े, उठको खड़े, टाइम होता है. हाय.
very good.
हाँ, संडे. हम्म ఉమ్. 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 Clap.
Very good, claps claps claps.
Hasan Hussain, January February బోలో.
Very good.
బోల్.
उठना.
జనవరి.
हाँ.
Very good, very good, super నాన్న, సూపర్ సూపర్ సూపర్. చాలా బాగుంది మ్యామ్ మీ స్కూలు, పిల్లలందరూ బాగున్నారు. Very good.
ఇంకా ఫోర్ మెంబర్స్ రాలేదు సార్ మాకు. జలుబు దగ్గుల వల్ల.
ఓకే ఓకే. చూడండి కిచెను, కిచెన్లోకి ఎంటర్ అవుదాం. అంటే వీళ్ళ ఆ, ఎంత నీట్గా ఉంచుకున్నారు అనే దానికోసము.